Hi friends, welcome to Sowji's kitchen and my family వ్లాగ్స్లో ఈరోజు అయితే ఇంకా చాలా టేస్టీగా ఉండే బెల్లం అప్పాలతో అయితే మీ ముందుకు వచ్చేసాను. బెల్లం అప్పాలు చాలా హెల్తీగా అలాగే క్రిస్పీగా ఉండే ఈ ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో మరిన్ని వంటల కోసం అయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ముందుగా వీడియోని కంటిన్యూ చేసేయండి. ఇప్పుడైతే బెల్లం అప్పాలు తయారు చేసుకోవడానికి ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకొని చక్కగా జల్లించుకోవాలి. ఎంత మంచిగా జల్లించుకుంటే మనకి మంచిగా వస్తాయి అన్నమాట. సేమ్ అందులోనే మళ్ళీ ఒక కప్పు వరకు వరిపిండిని కూడా సేమ్ అదే ప్రాసెస్లో జల్లించి పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ అంటారు కదా, గోధుమ రవ్వని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కలిపేసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇంకొక కడాయిని తీసుకొని ఇప్పుడు 2 కప్పుల వరకు బెల్లం తీసుకోవాలి. ఎందుకంటే 3 కప్పులు తీసుకున్నాం కదా, అందుకోసం అని చెప్పి 2 కప్పుల వరకు బెల్లం తీసుకొని 3 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేయాలి. యాడ్ చేసి బెల్లం అంతా కరిగేలా కలుపుకొని తర్వాత ఈ విధంగా పొంగొచ్చినప్పుడు కొంచెం 1 టేబుల్ స్పూన్ వరకు ఎలాచీ పౌడర్, అలాగే హాఫ్ కప్పు వరకు పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకొని ఇంకా మనం ముందుగా కలిపి ఉంచుకున్న పిండి అంతని కూడా ఇందులో కొంచెం కొంచెం వేసుకుంటూ చక్కగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా ఇందులో అవ్వడం లేదని చెప్పి నేనైతే ఒక ప్లేట్లో వేసుకొని చక్కగా ఉండలు లేకుండా కలిపేసుకున్నాను. కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 10 to 15 minutes పాటు పక్కన పెట్టేశాను. ఇంకొక కడాయిలో కొంచెం 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని అందులోనే నువ్వులు వేసుకున్నాను. తర్వాత ఇప్పుడు మనం ముందుగా మూత పెట్టి ఉంచుకున్న దాంట్లో ఈ నువ్వులు కూడా ఇందులోనే యాడ్ చేసేసాను. మనకి ఇందులో నెయ్యి వేయడం వల్ల ఈ అప్పాలు అనేవి మరింత టేస్ట్ అనేవి చాలా బాగుంటుందన్నమాట. సో మనం ఈ విధంగా కలిపేసి రెడీగా ఉంచుకొని ఇప్పుడు మనకి చేతికి చక్కగా నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసుకుంటూ చక్కగా ఎటువంటి క్రాక్స్ లేకుండా ఈ అప్పాలు అనేవి తయారు చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని రెడీగా అన్ని అప్పాలు కూడా సేమ్ అదే ప్రాసెస్లో మనకి నచ్చిన సైజులో నచ్చిన షేప్లో చేసుకొని చక్కగా పెట్టేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేసి పెట్టేసుకొని చక్కగా ఆయిల్ అనేది బాగా హాట్ అయిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత మనం ఒక 2 to 5 minutes పాటు విడిచిపెట్టేసాము అంటే చక్కగా దానికి అది అలా ఒకసారి టర్న్ చేసేస్తే మంచిగా అయిపోతాయి అన్నమాట. సో ఇంకా ఇదంతా కూడా మనం మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే మాడిపోయి లోపల అనేది ఉడకదు. అలాగే లో ఫ్లేమ్లో అయితే ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేసి బాయిల్ అవుదన్నమాట. సో ఈ విధంగా అన్నీ మనకి మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుంటే అప్పాలు అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. సేమ్ అదే ప్రాసెస్లో అప్పాలన్నీ కూడా తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్ టేస్టీ అయిన అప్పాల రెసిపీ అయితే చూపించాను కదా. మరి మీకు నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.